దొంగ దొంగ అని చెప్పి దొంగల గుంపే అరుస్తున్నట్టుగా ఉంది. ఈ రోజు కల్వకుంట్ల కవిత బయటికి వచ్చేసి కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, కుంభకోణం జరిగింది, అది చేసింది ఎవరో కాదు మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న హరీష్ రావు, సంతోష్ రావు అని చెప్తుంటే నిజంగా కూడా హాస్యాస్పదంగా అవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆ ఇద్దరే కాదు, బీఆర్ఎస్ పార్టీ అలాగే కల్వకుంట్ల కుటుంబంకి చెందిన ప్రతి ఒక్కరు కూడా అవినీతి చేసిండ్రు. రాష్ట్ర ప్రజల పేర్ల మీద, స్కీముల పేర్ల మీద స్కాములు చేసింది బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబం అని చెప్పి మేము ఏ రోజు నుంచో చెప్తున్నాము. ఈ రోజు కొత్తగా మీరు వచ్చి బయటికి వచ్చి ఒప్పుకున్నారు అంతే. ఇక అవినీతి ఎవరు చేసిండ్రు, ఎవరైనా డబ్బులు తిన్నారు అన్నది అది మీ కల్వకుంట్ల కుటుంబం వ్యక్తిగతం. కానీ వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రజాధనం, మన తెలంగాణ బిడ్డల ప్రజాధనాన్ని వ్యర్థం చేసి కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద స్కాములు చేసిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు కల్వకుంట్ల కుటుంబం వాళ్ళందరికీ కూడా శిక్ష పడేంత వరకు తెలంగాణ ప్రజల తరఫున బీజేపీ పార్టీ న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా.